హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సండే స్పెషల్ మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే చికెన్ కర్రీ చేసి ముందుగా స్టవ్ మీద అయితే పెనం పెట్టుకున్నాను. అందులోకే ఆయిల్ అయితే వేసుకున్నానండి. స్టవ్ కనిపించలేదే అనుకుంటున్నారా? అది కరెంట్ స్టవ్ అండి, కనిపించదు. పెనం వేడెక్కినాక ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోకే మసాలా స్పైసెస్ అంతా వేసి మసాలా స్పైసెస్ అన్ని ఒక మంచి రంగు వచ్చే వరకు వేపుకోవాలండి.
మసుకొని
మంచి వాసన అయితే గుమాయిస్తుంది. అప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్ కాస్త మగ్గిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ఒక one and half table spoon అయితే వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకున్నాను.
కరెంట్
స్టవ్ గురించి చెప్పండి, చాలా కామెంట్లే వచ్చాయండి నాకు. ఈ కరెంట్ స్టవ్ పైన సిల్వర్ పాత్ర, స్టీల్ పాత్ర ఏదైనా పెట్టుకోవచ్చండి. ముందు ఉన్న కరెంట్ స్టవ్ మీద అయితే నేను స్టీల్ పాత్రలు, స్టీల్ కుక్కర్లు మాత్రమే పెట్టుకునేదాన్ని. ఇప్పుడు అలా ఏం కాదు, అన్నీ అయితే పెట్టి చేసుకోవచ్చు. అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే బాగా వేగిపోయిందండి. ఆయిల్ అయితే అంతా పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిందంటే వేగిపోయిందని అర్థం. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు ఒక ఐదారు అయితే వేసి వేపు. పచ్చిమిర్చి చీలికలు కాస్త మగ్గిన తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న టమోటాలు ఒక చిన్న సైజు కప్పు అయితే వేసుకోవాలి.
కోవాలి. చిన్న
చిన్న సైజు టమోటాలు రెండైతే కట్ చేసుకున్నాను. అదే చిన్న సైజు టమోటా ముక్కలు అన్నమాట. వాటిని కూడా వేసి బాగా టమోటా మెత్తపడే వరకు అయితే మగ్గించుకున్న తర్వాత ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి వేసుకోవాలండి. ఒక కిలో చికెన్ అన్నమాట. కడిగి పెట్టుకున్న చికెన్ మొత్తం అయితే పెనంలోకి వేసుకొని బాగా ఈ మసాలాలన్నీ పట్టేలాగైతే బాగా కలుపుకోవాలండి.
చికెన్
చికెన్ బాగా కలుపుకున్న తర్వాత అలాగే ఓ టెన్ మినిట్స్ అయితే వదిలేయాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. తర్వాత అయితే ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని అందులోకే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఓ పది నిమిషాలు అలాగే మగ్గించుకొని కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు అంతా వేసైతే మొత్తం ముక్కలకు పట్టేలాగైతే కలుపుకోవాలి. ఈ మసాలాలంతా కూడా ముక్కలకు పట్టి ఆయిల్ అంతా పైకి తేలే వరకు అయితే వేపుకోవాలి. మనం వాటర్ వేసుకోకుండానే మసాలాలు బాగా పట్టాలన్నమాట ముక్కలకి. అడుగు పట్టిపోతుందేమో అని భయపడాల్సిన పని అయితే లేదండి. కరెంట్ స్టవ్ మీద మనకు ఎంత వేడి కావాలో అంతే పెట్టుకోవచ్చు. అంతా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత నాకు వాటర్ వేయకుండా ఇలాగే తినేసేకే ఇష్టము. నేను ఇలాగే తినేస్తాను నాకు కావాల్సినంత. తర్వాత అన్నంలోకి ఉత్త కర్రీతోనే తింటాను, చాలా బాగుంటుంది. ఇలా ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. నాకైతే మసాలాలన్నీ వేసి నీళ్ళు పోయక ముందే అయితే తినేసేయాలన్నమాట. మనకు కావాల్సింది ఒక కప్పులోకి తీసుకొని పెప్పర్ అయితే వేసుకుంటున్నానండి. పెప్పర్ అనేది కూడా మీ ఆప్షనే, పెప్పర్ అయితే అవసరం లేదు. నేను కాస్త గ్రేవీ కర్రీ చేస్తున్నాను.
ఫ్రై లేకైతే పెప్పర్ బాగుంటుంది, కర్రీ లేక కూడా బాగానే ఉంటుంది. ఇంకా నీసు వాసన కాస్త తగ్గుతుంది. ఇప్పుడైతే కాసిందంటే కాసిన నీళ్ళు వేసుకున్నాను, ఎక్కువ కూడా వేసుకోలేదు. అంతా ఆయిల్ అంతా పైకైతే తేలింది. ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకో పది నిమిషాలు అయితే అటు ఇటు తిప్పుకున్నానండి. ఎక్కువ టైం ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. ఫైనల్గా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఆకలి దంచేస్తూ ఉంది. మా అబ్బాయి అయితే మొహం కడుక్కొని వస్తున్నాడు. అందాక ఆగలేకపోయానన్నమాట నేను. ఆ వాసన గుమాయింపులకైతే తినేసామన్నమాట. మా అబ్బాయి అయితే సూపర్గా ఉంది అన్నాడు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.